విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్లో పనిచేసిన మాజీ ఉద్యోగులకి పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని మాజీ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద వీఆర్ఓ మాజీ ఉద్యోగులు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆర్గనైజేషన్ వారు తమతో వెట్టిచాకరీ చేయించుకొని మోసం చేశారని, పీఎఫ్, ఈఎస్ఐ ఇస్తామని ఆస్తులు అమ్మి వారి సొంతానికి వాడుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ ఉద్యోగులు కోరుతున్నారు.
నేను విఆర్ఎస్ సంస్థలో ఇరవై ఏడు సంవత్సరాలుగా చేశాను. మరి నాతో పాటు అనేక మంది పది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలుగా చేశారు. కానీ మాకు పిఎఫ్ అనేది ఆయన ఇవ్వకుండా అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని తక్షణమే విధుల నుండి మమ్మల్ని తొలగించారు. ఫండింగ్ లేవని చెప్పారు. కానీ ఆయన ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ మాకు పిఎఫ్కి ఇస్తానని అమ్మి ఆయన సొంత నిర్ణయాలకి తీసుకుంటున్నాడు. మేమందరం చాలామంది విడోస్ ఉన్నామండి. భర్తను కోల్పోయి సంస్థలు ఇద్దరం చేసి మేము ఈ విధంగా ఉన్నామండి. మేము ముప్పై సంవత్సరాల నుంచి పిఎఫ్ పొందాలని మేము తిరుగుతున్నాం. కానీ ఆయన మాత్రం స్పందించట్లేదు. ఫాదర్ వెలాంగిని ముందు విధుల నుండి తొలగించాలండి. మాకు న్యాయం జరగాలంటే ఆయన మాత్రం వెంటనే తక్షణమే తొలగించాలని మేము కోరుకుంటున్నామండి.
మేము పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నా జాయినింగ్ డేటు. అప్పటి నుంచి మా సంస్థలో మేము ఎప్పుడూ చాలా రాత్రి పగళ్ళు పనిచేసాం. నాతో పాటు మా సిబ్బంది అందరూ కూడా పనిచేశారు. కానీ మాకు తక్కువ జీతాలు ఇచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా మాకు పిఎఫ్లు ఇస్తారు, డిఏలు ఇస్తారు, టీఏలు ఇస్తారని మేము అట్లాగే మేము మాకు వేరే అవకాశం లేక మేము అందరూ ఇట్లా పనిచేస్తూనే ఉన్నాం. కానీ మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏమి పిఎఫ్లు లేవు, డిఏలు లేవు, డిఏలు లేవు. మేము ఏం చేయలేక మానేసేసాం. ఇందులో చాలామంది చనిపోయారు, చాలామంది మరి వితంతువులు, మరి అవిటి వాళ్ళు ఈ విధంగా నానా హింస పెడుతున్నారు మమ్మల్ని. ఇప్పుడు మేము పిఎఫ్ కానీ కోర్టుకేస్తే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తామని మమ్మల్ని నానా హింస పెడుతున్నారు. ఇంక ఇవ్వట్లేదు. ఇంకా ఆ వెళంగి అనే ఫాదర్ గారు ఆయన వేరే మా సంస్థని ఉన్నటువంటి ఆస్తులన్నీ వేరే దానికోసం అమ్ముకుని మాకని చెప్పి వేరే అమ్ముకుని ఆయన మాకు అసలు ఏమాత్రం మమ్మల్ని అసలు ఈ హెడ్ ఆఫీస్ దగ్గర ఇక్కడ Guntur దగ్గర అండి, మామూలుగా ఫస్ట్ పెదకాకాని పెదకాకాని బైపాస్ రోడ్లోనండి, అది మా హెడ్ ఆఫీసు. ఫస్ట్లో అయితే హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుంచి చేసి ఇక్కడ మార్చారు. ఇక్కడ అసలు హెడ్ ఆఫీస్ పెట్టారు. ఇప్పుడు ఈ మొత్తం అన్ని మన దాదాపు అన్ని జిల్లాల్లోనూ పెట్టారు, మన ఇండియాలో చాలా వరకు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఉంది. అయినా కానీ మరి ఫాదర్ ఎంబీ ఎంబీ విండి గారు ఆయన ఉన్నంత వరకు మాకు ఏ లోటు లేదు. ఆయన చనిపోయిన తర్వాత మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు.